మీ మద్దతు కోసం nellore నగర తెలుగుదేశం పార్టీ స్వాములు కావాలని మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు తొమ్మిదవ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలోను ఈరోజు యాక్చువల్గా తెలుగుదేశం కార్యకర్తలతో నేను యాక్చువల్గా ఈ యొక్క వీధుల్లో తిరగటం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ర్యాలీగా ఈరోజు యాక్చువల్గా తొమ్మిదవ డివిజన్లో ర్యాలీగా ఈ తొమ్మిదవ డివిజన్లో కార్యకర్తలందరితో పోతూ ఉంటే ప్రజల స్పందన అనూహ్యం. ఎక్కడికి పోయినా వాడు చిరునవ్వుతో యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ మొహాల్లో ఉండే వెలుగుతోనే తెలుస్తుంది వాళ్ళ యొక్క ఇది ఓటేయాలనే ఉద్దేశం. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంటే దానికి కారణం. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది వాళ్ళకి సేవ చేయాలని. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నా ఏదైనా అంటే దానికి యాక్చువల్గా వాళ్ళకి రోడ్డు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, పిల్లలకి పార్కులు, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవి ఇంపార్టెంట్. ఇది నేను ముప్పై తొమ్మిదవ డివిజన్లో పర్యటిస్తూ ఆ దారిని వస్తూ యాక్చువల్గా స్వర్ణాల చెరువు దగ్గర ఏదైతే nellore నెక్లెస్ రోడ్ అని పేరు పెట్టి హైదరాబాద్కు ధీటుగా చేయాలనుకున్నామో, హైదరాబాద్ నెక్లెస్ రోడ్డుకి ఏ విధంగా అయితే ధీటుగా చేయాలని ఆ మోడల్లో టేకప్ చేసి కొంత పార్ట్ వన్ చేసాం, స్టేజ్ వన్, స్టేజ్ టూ చేయాలి. నిజంగా ఆ ప్లేస్కి వస్తే నాకు ఎంతో ఆనందం వేసింది.
ఆ యొక్క ఆ పైన వేసిన ట్యాంక్ బండ్ రోడ్డు కానీ చూస్తే నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. ఖచ్చితంగా రాగానే దాన్ని ఒక మంచి, నేను nellore ప్రజలందరికీ చెప్తున్నాను, nellore నగర ప్రజలందరికీ, nellore జిల్లా ప్రజలందరికీ కూడా, nellore నగరం ఏది కాదు, nellore జిల్లా ప్రజలందరికీ అది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ కానీ, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉండేది కానీ, ఒక మంచి దాన్ని చేస్తానని అది ముందే stage one, stage two, stage త్రీగా చేసాం. స్టేజ్ వన్నే చేసాం, రాగానే స్టేజ్ టూ కంప్లీట్ చేస్తాం. అది ఒకటే, ఏ విధంగా అయితే హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చుట్టూ అనేక యాక్టివిటీస్ పిల్లలకి, ఈరోజు ఇతర రాష్ట్రాల నుంచి అక్కడికి వస్తున్నారు హైదరాబాద్. మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాలన్నింటి నుంచి హైదరాబాద్ పోతున్నారు. హైదరాబాద్ వినోద్ నెక్లెస్ రోడ్డుకి బాగుండా రావట్లా, అలా ఎత్తేసాడు. అంటే ఆయనకి పరిపాలన అనుభవం లేక. కాబట్టి మా ప్రభుత్వం రాగానే అన్ని పథకాలని అమలు చేస్తూ ఇంకా పేదలు నిరుపేదలకు ఏం చేయాలో అవన్నీ చేస్తామని తెలియజేస్తాం. Thank you.
Doctor కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.